Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. వార్ 2 సినిమాకు సంబంధించి స్టోరీ కొద్దిగా లీక్ అయింది. ఆ స్టోరీ ఏంటో మన సబ్స్క్రైబర్ల కోసం, ముఖ్యంగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకుల కోసం తీసుకురావడం జరిగింది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. సవతి తల్లి కొడుకుతో పోరు, వార్ 2 పూర్తి స్టోరీ ఎక్స్క్లూజివ్గా మీకోసం. అందుకని ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. వార్ 2 full story. మరో 4 రోజుల్లో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో తెరకెక్కిన క్రేజీ యాక్షన్ చిత్రం వార్ 2 విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సినిమాకు సంబంధించి ప్రమోషన్స్ కంటెంట్ ఇప్పటికే చాలా వచ్చాయి. టీజర్, ట్రైలర్, చిన్న చిన్న యాక్షన్ బీట్లు, ప్రోమోలు ఫ్యాన్స్ని ప్రత్యేకంగా ఆకర్షించాయి. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య వచ్చే పోరాట సన్నివేశాల కోసం అభిమానులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే అసలు వార్ 2 మూవీ స్టోరీ ఏంటి? ఈ మధ్యకాలంలో స్పై యూనివర్సల్లో వచ్చే సినిమాల స్టోరీలు మోత ఒకేలా ఉంటున్నాయి. పఠాన్ మూవీ స్టోరీ తీసుకుంటే నిజాయితీగా పనిచేసే ఒక వ్యక్తిని మన ఇండియన్ స్పై పాకిస్తాన్ టెర్రరిస్టుకు కొన్ని క్లిష్టమైన సందర్భాల్లో వదిలేస్తారు. అప్పటి నుంచి పగ పెంచుకున్న ఆ స్పై మన దేశానికి శత్రువుగా మారిపోతాడు. అతడి నుండి మన దేశాన్ని కాపాడేవాడిగా పఠాన్ వస్తాడు. వార్ 2 స్టోరీ కూడా ఇలాగే ఉంటుందని, ఎన్టీఆర్ మన దేశానికి శత్రువుగా మారిపోతాడని, అతన్ని అడ్డుకోవడానికి హృతిక్ రోషన్ వస్తాడని ఇలా పలు రకాల కథనాలు మనం సోషల్ మీడియాలో చాలా చూసాం. అయితే అసలు స్టోరీ అది కాదట. ఇందులో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ అన్నదమ్ములుగా కనిపించబోతున్నారు. ఒకే తండ్రికి పుడతారు కానీ తల్లులు వేరే, అంటే సవతి కొడుకులు అన్నమాట. ఇంకా పూర్తిగా చూస్తే సవితి కొడుకుల మధ్య పోరు అన్నమాట. వీళ్ళ మధ్య శత్రుత్వం కలగడానికి కారణాలు ఏంటి? ఎన్టీఆర్ వైపు న్యాయం ఉంటుందా లేదా హృతిక్ రోషన్ మధ్య న్యాయం ఉంటుందా? చివరి పోరులో వీళ్ళిద్దరూ ఎవరు గెలుస్తారు వంటి అంశాలు చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. ఫ్యాన్స్ ఖచ్చితంగా థ్రిల్కి గురయ్యే అంశాలు ఈ చిత్రంలో చాలానే ఉన్నాయట. ఇకపోతే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య వచ్చే ఒక పాట కూడా హైలైట్గా నిలుస్తుందని టాక్. సలాం అనాలి అంటూ సాగి ఈ పాటకు సంబంధించి ప్రోమో రీసెంట్గానే మేకర్స్ విడుదల చేశారు. ఫ్యాన్స్ పూర్తి పాట కోసం ఎదురు చూస్తున్నారు. కానీ అది కేవలం వెండితెరపైన మాత్రమే చూడాలట. ఆ పాట నాటు నాటుకు మించి ఉంటుందని థియేటర్స్లో ఫ్యాన్స్ మెట్టలెక్కిపోతున్నారని అంటున్నారు. ఇకపోతే ఈ చిత్రానికి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ కేవలం తెలుగు రాష్ట్రాల్లో తప్ప దాదాపుగా అన్ని ప్రాంతాలు మొదలయ్యాయి. ఆశించిన స్థాయిలో అయితే లేవు. తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉండబోతున్నాయో చూడాలి మరి. ఇది విషయం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.